కుప్పంలో వైసీపీకి షాక్ తగిలింది. కుప్పంలో పార్టీ ఆఫీసును వైసీపీ నేతలు మూసివేశారు. ఇటు వైసీపీ ఎమ్మెల్సీ భరత్ కూడా కార్యకర్తలకు అందుబాటులో లేరని తెలుస్తోంది. కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లతో సహా 4 మండలాల సర్పంచ్లు, ఎంపీటీసీలు అమరావతికి పయనమయ్యారు. చంద్రబాబు సమక్షంలో వైసీపీ నేతలు టీడీపీలో చేరనున్నట్లు తెలుస్తోంది. కుప్పంలో వైసీపీకి షాక్ తగిలింది. కుప్పంలో పార్టీ ఆఫీసును వైసీపీ నేతలు మూసివేశారు. ఇటు వైసీపీ ఎమ్మెల్సీ భరత్ కూడా కార్యకర్తలకు అందుబాటులో లేరని తెలుస్తోంది. కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లతో సహా 4 మండలాల సర్పంచ్లు, ఎంపీటీసీలు అమరావతికి పయనమయ్యారు. చంద్రబాబు సమక్షంలో వైసీపీ నేతలు టీడీపీలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్, ఏదైతే కుప్పంలో వైసీపీ పార్టీకి భారీ షాక్ తగిలిందని చెప్పుకోవాలి. వైసీపీ కార్యాలయం పూర్తిగా ఖాళీ అయిపోయిందని కూడా చెప్పుకోవాలి. తాజాగా ఇవాళ ఉదయం కుప్పం మున్సిపల్ కౌన్సిల్ తో సహా ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, 4 మండల నేతలు చంద్రబాబును కలిసి పార్టీలో చేరారు. దీంతో కుప్పంలో వైసీపీ పార్టీ పూర్తిగా ఖాళీ అని చెప్పుకోవాలి. అయితే కుప్పం ఎమ్మెల్సీ భరత్ కూడా అందుబాటులో లేదు. పూర్తిగా కార్యకర్తలు దాడులు చేయడం కూడా ఆయన అందుబాటులో రాకపోవడం కూడా కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తారు. అదే రకంగా కుప్పం ఇన్ఛార్జిగా సుధీర్ రెడ్డిని, పెద్దిరెడ్డి సుధీర్ని నియమించాలనే ప్రచారం కూడా సాగుతుంది. ఈ నేపథ్యంలో కుప్పంలో వైసీపీ పార్టీ ఖాళీ అయిపోయింది. గత నెల రోజులుగా చంద్రబాబును కలిసి కుప్పం మున్సిపాలిటీ చైర్మన్లు, కౌన్సిలర్లు, సభ్యులు పార్టీలో చేరేందుకు తీవ్రంగా కృషి చేస్తారు. స్థానిక నేతలు అడ్డుకున్నప్పటికీ పూర్తిగా చంద్రబాబుతో సమావేశమై కుప్పం అభివృద్ధికి సహకరిస్తాం, కుప్పంలో ప్రస్తుత పరిస్థితికి పూర్తిగా ప్రశాంత వాతావరణం ఉండాలంటే ఖచ్చితంగా మేమంతా ఆ పార్టీకి రాజీనామా చేసి, వైసీపీ రాజీనామా చేసి టీడీపీలో చేరుతామంటూ కూడా గతంలో చెప్పిన పరిస్థితి. ఆ రకంగా కుప్పంలో ఎమ్మెల్సీ ఉన్న కంచర్ల శ్రీకాంత్ కూడా వీరి మాటని పెడచెవిన పెట్టారు. పూర్తి స్థాయిలో చంద్రబాబు మాటే మాకు వేదవాకు కాబట్టి చంద్రబాబు గారు సమక్షంలో చేరితే మేము ఒప్పుకుంటామని చెప్పారు. ఆ రకంగా ఇవాళ అందరూ అమరావతికి పయనమయ్యారు. కాసేపటి క్రితమే కుప్పం చెందిన 4 మండల నేతలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు టీడీపీ పార్టీలో చేరారు.
మరి దీనికి సంబంధించి వైసీపీ అధిష్టానం స్పందన ఎలా ఉంది?
పూర్తిగా ప్రస్తుతానికి వైసీపీ అధిష్టానం అందుబాటులో లేదు. ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పటికే కుప్పం గెలుస్తామంటూ ప్రతిసారి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతిసారి కూడా కుప్పం తిరిగేవారు. దీని మీద పార్టీ నేతలు కానీ ముఖ్య నేతలు స్పందించేందుకు నిరాకరించారు. కుప్పంలో ఇన్ఛార్జిగా ఉన్న భరత్ కూడా అందుబాటులో లేకపోవడంతో పూర్తిగా దీని మీద ఎవరు స్పందించట్లేదు.
Right, thank you Suresh.